హాయ్ అండి, పాత ప్యాంట్స్ తోటి ఒక మంచి ఐడియాని షేర్ చేస్తున్నాను. జీన్స్ ప్యాంట్ అలాంటివి కూడా తీసుకోవచ్చు. పైన పార్ట్ని కట్ చేసుకుని వీటిని కుట్లు ఓపెన్ చేసుకున్న తర్వాత హెచ్చు తగ్గులు లేకుండా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుని పొడవు 28 ఇంచులు, వెడల్పు 18 ఇంచులు తీసుకోవాలి. ఇలా రెండు పీసులు తీసుకున్న తర్వాత వీటికి సరిపడా రైస్ బ్యాగ్ని తీసుకుని మధ్యలో రైస్ బ్యాగ్ పెట్టి చుట్టూరు కూడా కుట్టుకోవాలి. తర్వాత మధ్యలోకి మడత పెట్టి 3 ఇంచుల మార్కింగ్ పెట్టుకుని స్క్వేర్గా ఉండేట్లుగా రెండు వైపులు కూడా కట్ చేసుకోవాలి. తర్వాత 3 ఇంచుల వెడల్పుతోటి స్ట్రైట్గా రెండు పీసులను తీసుకుని అంచులు లోపల వైపుకి వెళ్ళేటట్లుగా చూసుకుంటూ కుట్టుకున్నట్లయితే హ్యాండిల్స్ రెడీ అయిపోతాయి. వీటిని మధ్యలో పెట్టుకుని ఒక కుట్టు వేసుకున్న తర్వాత పైనుండి మరొక క్లాత్ను కూడా యాడ్ చేసుకుని లోపల వైపుకి మడత పెట్టి కుట్టుకున్నట్లయితే హ్యాండిల్స్ కుట్లు కనిపించకుండా నీట్గా ఉంటుంది. తర్వాత సైడ్స్న జాయింట్ చేసుకుంటూ ఒక కుట్టు వేసుకుని పైపింగ్లా చిన్న క్లాత్ని యాడ్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. అలాగే అడుగు భాగంలో వీడియోలో చూపించినట్లుగా కలుపుకుని జాయింట్ చేసుకోవాలి. ఇలా కుట్లు కనిపించకుండా పైపింగ్ చేసుకున్నట్లయితే బయట మార్కెట్లో కొన్న బ్యాగ్స్ ఏ విధంగా నీట్గా ఉంటాయో ఆ విధంగా ఉంటుందన్నమాట. బ్యాగ్ని రివర్స్ చేసుకున్న తర్వాత పైనుండి కూడా అడుగు భాగం వరకు నాలుగు వైపులు కూడా సన్నగా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ప్రెస్సింగ్ బటన్స్ కానీ లేదంటే ఇలా వెల్క్రో కానీ మధ్యలో అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. పిల్లలు స్కూల్కి కానీ ఆఫీస్కి కానీ లంచ్ బ్యాగ్లో తీసుకెళ్ళడానికి చాలా బాగుంటుందండి. లేదంటే కొద్దిగా సామాన్లు తెచ్చుకున్నప్పుడు మార్కెట్కి కూడా తీసుకువెళ్ళచ్చు. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.